అంటే మొన్న మను కూడా చెప్తుంది, 427 పిటిషన్లు తీసుకున్నామంటే అది 427 మంది వ్యక్తులని కాదు, ఎక్కువ భాగం కనీసం ఒక కొన్ని వేల మందికి సంబంధించిన పిటిషన్స్. ఇది కూడా ఏపీ కరెంట్ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు ఈ జనవాణి దృష్టికి తీసుకొచ్చింది. ఆ విద్యుత్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల్ని ఈ ప్రభుత్వం ఎలా నిర్లక్ష్యం చేస్తుంది అనేది. అంటే మనకి ముఖ్యంగా ఈ గ్లోబలైజేషన్ తర్వాత ప్రభుత్వాలు ఎక్కువ ఉద్యోగులను భరించలేవు, అందుకని అవుట్సోర్సింగ్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. ఎక్కువ మంది ఉద్యోగులు మేము ప్రభుత్వాలు భరించలేమనే ఉద్దేశంతో గ్లోబలైజేషన్, ముఖ్యంగా బయట దేశాలు ముఖ్యంగా గ్లోబలైజేషన్ విధానంలో అప్పులు తీసుకున్నప్పుడు ప్రపంచ బ్యాంక్ కానీ ఇవన్నీ కొన్ని ఆర్థిక సంస్కరణలు అడుగుద్ది. మీరు అప్పు తీర్చాలంటే మీరు కొంత ఖర్చు తగ్గించుకోవాలని చెప్పి. సో దాంట్లో భాగంగా చాలా సంవత్సరాలుగా, చాలా దశాబ్దాలుగా ఇది అవుట్సోర్సింగ్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. ఇంతకుముందు 70స్లో 80స్లో ఇది లేని కాన్సెప్ట్ ఈ రోజున మనకు వచ్చింది. అంటే మన ఇంట్లో మీటర్ రీడింగ్ చేసేవాళ్ళు కానీ, లైన్లో వేసేవాళ్ళు కానీ, ఇదంతా ప్రభుత్వ ద్వారా వాళ్ళకి జీతాలు వచ్చాయి. కానీ రాను రాను ఏమైపోయిందంటే తక్కువ మంది ప్రభుత్వం భరించేలాగా, మిగతా వాళ్ళందరినీ కాంట్రాక్ట్కి ఇచ్చేసేలాగా, అవుట్సోర్సింగ్కి ఇచ్చేలాగా. ఇందాక వీళ్ళు తీసుకొచ్చిన దృష్టిలో నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, దాదాపు రెగ్యులర్ ఉద్యోగులు 30,000 మంది, 30,734 మంది ఉంటే, కాంట్రాక్ట్ ఉద్యోగులు దాదాపు 23,548 అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. అంటే వీళ్ళకి జీతాలు ఎలా వస్తున్నాయి అంటే ప్రభుత్వం నుంచి రావు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక మిడిల్ మెన్ పెట్టుకుంటుంది. ఈ విద్యుత్ శాఖ ఏపీ జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, డిస్కో ఈ డిస్కమ్ కానీ, ఇవన్నీ వీళ్ళకి ఒక హక్కులు ఇచ్చింది. మీరు ఇలాంటి పనులు కావాలంటే మీరు అవుట్సోర్సింగ్కి ఒక కంపెనీ కాకుండా వ్యక్తికి ఇవ్వడం, ఒక మధ్యవర్తికి ఇచ్చిన తర్వాత మధ్యవర్తి ద్వారా ఒక 10 మంది 12 మంది ఈ పని కావాలంటే తెప్పించుకొని వాళ్ళకి మేము డబ్బులు ఇస్తామని చెప్పి ఇలా డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆ మధ్యవర్తికి ఇస్తున్నారు డబ్బులు. మధ్యవర్తికి ఇస్తే మధ్యవర్తి ఎవరినైతే హైర్ చేసుకుంటున్నాడో వాళ్ళకి ఇస్తా ఉన్నాడు. ఈ మధ్యవర్తి ప్రతి 3 సంవత్సరాలకి మారిపోతూ ఉంటారు. ప్రతి ప్రభుత్వం మారినప్పుడు పైగా ఈ మధ్యవర్తి సంబంధించిన కాంట్రాక్ట్స్ అన్నీ ఈ ఎమ్మెల్యేలు, ఈ పొలిటికల్ లీడర్స్ సంబంధించిన వ్యక్తులు దాన్ని తీసుకుంటారు.
సో వీళ్ళు మారిపోతున్నారు కానీ ప్రభుత్వాలు మారినప్పుడల్లా వీళ్ళు మారిపోతున్నారు, మధ్యవర్తులు మారిపోతున్నారు, లేదంటే వాళ్ళ పొలిటికల్ ఫేవర్స్ ఫాలో అవుట్ అయ్యి కొత్త వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కానీ ముఖ్యంగా 23,548 మంది ఉద్యోగులు మటుకు గత 20 సంవత్సరాలుగా వీళ్ళే కంటిన్యూ అవుతున్నారు. దాదాపు పర్మనెంట్ ఉద్యోగాలుగా వీళ్ళు కంటిన్యూ అవుతున్నప్పటికీ కూడా వీళ్ళని గుర్తించాలి మమ్మల్ని అని చెప్పి చాలా సంవత్సరాలుగా వీళ్ళు డిమాండ్ ఇది. ముఖ్యంగా వైసీపీ నాయకులు, ముఖ్యమంత్రి ఆయన దృష్టి కూడా ఇది తీసుకొచ్చారు. కానీ పాదయాత్రలు తెలుసు కదా ఆయనకి, ఎవరికి ఏం నచ్చితే అది వెంటనే ప్రామిస్ చేసేయటం, అధికారంలో రావటం ముఖ్య లక్ష్యం తప్ప. వీళ్ళు ఆ రోజు అడిగింది ఏంటంటే మా ఉద్యోగాలను పర్మనెంట్ చేయండి, మధ్యవర్తులు తీసేయండి అంటే నడకలో పోయేదే ఉంది మాట ఇచ్చేశారు. ఈ రోజు వరకు వాళ్ళ ఉద్యోగాల్ని ఆయన పర్మనెంట్ చేయలేదు, వైసీపీ ప్రభుత్వం పర్మనెంట్ చేయలేదు. పాదయాత్రలో ఈ దృష్టికి తీసుకొస్తుంది కూడా అన్ని జిల్లాల్లో ఆయన పాదయాత్రలో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి అన్నున్నాడు, అన్ననే మాట నిలబెట్టుకుంటాడని చెప్పి ఇవన్నీ ఈ రోజున ప్రతి జిల్లాల్లో మాట ఇచ్చిన ఈ పేపర్స్ ఇవన్నీ గతంలో పెట్టినాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయారు అన్ని మాటలాగే. మన మద్యపానంలాగా, మద్యపాన నిషేధాన్ని ఇప్పుడు మద్యం నియంత్రణలాగా వచ్చినట్టుగానే ప్రతిదీ మర్చిపోయారు. అలాగే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి సిపిఎస్ ఇప్పుడు రద్దు చేయడం కుదరదు అన్నట్టుగానే వీళ్ళకు కూడా మాట ఇచ్చి హామీ మర్చిపోయారు ఆయన. ఇప్పుడు ఇది గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ముఖ్యంగా తెలంగాణలో కూడా ఇదే సమస్య ఉంది. ఒకవేళ ఇది అసంబద్ధమైన కోరిక అని అనుకుంటే తెలంగాణలో చేయగలిగారు. తెలంగాణలో ప్రైవేట్ ఈ మధ్యవర్తుల్ని తీసేశారు. తీసేయటం వల్ల వీళ్ళకి వాళ్ళని దాదాపు గవర్నమెంట్లో చక్కటి జాబ్స్, ఒక తెలంగాణలో 33,000 రూపాయలు ఇదే పనికి ఒక హై స్కిల్డ్ ఈ విద్యుత్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ, హై స్కిల్డ్ outsourcing ఎంప్లాయీకి 33,000 రూపాయలు 858 రూపాయలు వస్తే, అదే మనకి ఆంధ్రాలో 22,000 రూపాయలు 589 రూపాయలు, దాదాపు 11,269 రూపాయలు. పెరిగిన ఛార్జీలు, పెరుగుతున్న అధిక ధరలు, వీటన్నిటి మధ్యలో ఒక సగటు మనిషి బతకాలి అంటే కూడా అసలు ఈ జీతాలు సరిపోతాయా లేదా అనేది మనందరికీ తెలిసిన విషయం. దీన్ని ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ఎంతసేపు మేము నవరత్నాలు ఇచ్చేసాం నవరత్నాలు ఇచ్చేసాం అంటున్నారు, కానీ నిజంగా 24,000 మంది అంటే వీళ్ళు 24,000 మంది కాదు, వీరి దాటుకుని దాదాపు వీళ్ళు 1 లక్ష మంది జనాభా వీళ్ళందరూ, వీళ్ళ కుటుంబ సభ్యులు కనీసం నలుగురిగా పెట్టుకుంటే 1.5 లక్ష పైన ఉంటారు వీళ్ళందరూ. ఇలాగా ప్రతి సమస్యలో సమూహాలను ఇలాగ నెగ్లెక్ట్ చేసుకుంటూ నెగ్లెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయి డబ్బులు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళకుండా, ఏ మాట నిలబెట్టుకోవాలో ఆ మాట నిలబెట్టుకోకుండా, వాళ్ళు అనుకున్న ఒక ఈ అధికారం లక్ష్యంగా ఉండే ఇలాంటి కొన్ని పథకాలను మటుకు వాళ్ళకి ముందుకు తీసుకెళ్తే మిగతా అన్ని గాలికి వదిలేశారు ఈ రోజున. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అదే మా ఈరోజు జనవాణి దృష్టికి తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తికి సభాముఖంగా మాటిస్తున్నాం. ఇది జనసేన దీన్ని వైసీపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది. మా నాయకులందరూ దీని మీద స్పందిస్తారు. మేము మీకు అండగా ఉంటాం. అలాగే ఈ ప్రభుత్వం చేయలేని పక్షంలో ఎలాగ 24లో వచ్చే ఎన్నికలు ఎప్పుడైనా సరే రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, లేదంటే 24 యూజువల్గా వచ్చినా కానీ ఇప్పుడు వచ్చినా కానీ వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని తీసేసే బాధ్యత కొత్త ప్రభుత్వం ద్వారా మేము తీసుకుంటాం మీకు తెలియజేసుకుంటూ, దానికంటే ముందుగానే ఈ ప్రభుత్వం చేతే చేయించే ఒత్తిడి మేము ఖచ్చితంగా దీన్ని మీకు పెడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. Thank you.